నిరీక్షణ, టీబీజేపీ కొత్త చీఫ్ ఎంపికపై నో క్లారిటీ, కేంద్ర నాయకత్వంపై కేడర్ అసంతృప్తి, రేపు మాపంటూ కాలం వెల్లదీస్తున్న కమలనాథులు, ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు బంద్, కొత్త అధ్యక్షుడు వచ్చాకే అనే ఆలోచనలో లీడర్లు అంటూ ఇక్కడ తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు ఎప్పుడు వస్తాడనేది స్టేట్ లీడర్ సైతం క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికపై కేంద్ర నాయకత్వం సాగతీత ధోరణి అవలంబిస్తుండగా పార్టీ కేడర్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. గత నాలుగైదు నెలలుగా రేపు మాపంటూ వాయిదాలు వేయడంతో కేడర్ నిరుత్సాహానికి గురవుతోంది. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ప్రజా సమస్యలపై పోరాడాల్సిన తరుణంలో అధికార కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా ఎదగాల్సిన టైంలో అధ్యక్ష పదవిని భర్తీ చేయకపోవడంపై పార్టీ ముఖ్య నేతల్లో కింద అసహనం వ్యక్తమవుతోంది. ముఖ్య నేతలంతా అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నారు. పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర కీలక నేతలు తమకు అధ్యక్ష పదవి కావాలని అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఇది వాళ్ళ ఇంటర్నల్ మ్యాటర్ అయినప్పటికీ అధ్యక్షుడు ఎవరు పెట్టుకుంటే వాళ్ళని బట్టి ఆ పార్టీ ఎంత ముందుకెళ్తుంది అనేది ఓ లెక్క అయితే, ఇక్కడ అసలు ముచ్చట ఏంటంటే ఇక ప్రజాక్షేత్రంలో సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాల్సినటువంటి ఈ ప్రతిపక్షాలు మన దగ్గర ఉన్నాయి అయితే రెండే కదా బలంగా ఉన్నాయి, brs, ఇటు పక్క bjp. ఈ bjp brs లో ఎవరైనా ప్రజా సమస్యల గురించి మాట్లాడవచ్చు. అయితే ఇక్కడ brs ఎక్కువ మాట్లాడుతున్నట్టుగా కనపడడానికి కారణం ఏంటంటే bjp కనిపిస్తలేదు, క్షేత్రస్థాయిలో bjp యాక్చువల్గా కనిపిస్తలేదు. వాళ్ళకున్న క్యాడర్ ఎవరికి లేదు లెక్కకైతే. అంటే అంటే వాళ్ళు ఇప్పుడు brs వాళ్ళన్నా అరే ఏమైనా ఇస్తేనే వస్తారు అనే పేరున్నది ఇంకా. ఎందుకంటే బతుకమ్మలకు బోనాలకు మనం చూసినాం మూడు వందలు ఐదు వందలు ఇస్తేనే వాళ్ళు బయటకు వెళ్ళిన సందర్భాలు గతంలో ఉండే. కానీ bjp వాళ్ళు పాపం వాళ్ళ డబ్బాలు వాళ్ళు కట్టుకొచ్చుకొని వాళ్ళ వాటర్ డబ్బా వాళ్ళు తెచ్చుకొని మరీ తిరుగుతారనేది పనిచేస్తారనేది ఒక లెక్క ఉన్నది, అది అందరికీ తెలుసు. అయితే వాళ్ళంతలో వాళ్ళు కష్టపడి మరీ ఇలా భుజాల మీద మోసే కార్యకర్తలు ఉన్న పార్టీ అధ్యక్షుడిని డిసైడ్ చేయకపోవడం వల్ల ఇప్పుడు ఎక్కడైనా సరే మనం హైడ్రాకు సంబంధించి చూసినాం, మూసి చూసినాం, రైతులకు చూసినాం, ఒక్కరోజు దీక్ష చేసి కథం పత్తా లేకుండా పోయింది. దానికి కారణం ఏంటి చెప్పాలన్నా ఎవరో ఒకళ్ళు భుజాల మీద ఎత్తుకోవాలి. ఇప్పుడు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచిర్రు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. brs కు సున్నా ఇచ్చి మరీ bjpకి ఇచ్చిండ్రు. ఇచ్చినప్పటికీ కూడా మోడీ మీద నమ్మకంతో గెలిపిస్తే కూడా వాళ్ళు మేమంటే మేమని ముందరకు ఎందుకు రాలేకపోతా ఉన్నారు? ఇప్పుడు గతంలో కాంగ్రెస్లో ఏమా హేమీలు ఉండే, యోధాన యోధులు ఉండే, అందరిని పక్కకు పెట్టి రేవంత్ రెడ్డి ఒక్కడు ముందరికి ఎట్లా వచ్చిండు? ఏదో ఒక రకంగా పార్టీకి బూస్ట్ ఇచ్చినోడైతే అయ్యిండు. అప్పుడు ఆ Bandi Sanjay కూడా అట్లే చేసిండు. ఇప్పుడున్నటువంటి నష్టం ఏంటిదంటే ఎవరో ఒకరు నెత్తి మీద వేసుకొని చేయాలి. చేయాలంటే ఇప్పుడు జాతీయ పార్టీలలో ఏం లొల్లి ఉంటుందంటే ఎవరు చేస్తే ఎవరికి వస్తుందో తెలియదు. మనకు గుర్తుంది రేవంత్ రెడ్డి రిజల్ట్ వచ్చిన నాడు కూడా ఫైనల్గా అధిష్టానం డిసైడ్ చేస్తుంది మా ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పింది. అప్పటికొక నలుగురు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అట్లా ఇంకొక ఇద్దరు ముగ్గురు మొత్తంగా అప్పుడు కూడా లాబింగ్ చేసుకున్నారు, మేము ముఖ్యమంత్రి అవుతామంటే మేము ముఖ్యమంత్రి అని. ఫైనల్గా రేవంత్ రెడ్డిని చేసింది. అట్లనే ఇక్కడ కూడా bjp కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలల్లా ఎటుపెట్టి ఆ కుటుంబమో ఆ పార్టీ అధ్యక్షుడు డిసైడ్ చేసేయచ్చు ఎవరికి ఈ ముఖ్యమంత్రి పీఠం ఇవ్వాలనేది. ఇక్కడ మాత్రం ఏమవుతుందంటే పని చేసేది ఒకళ్ళు అవుతారు, చివరికి మరి గద్దెలెక్క తనకపోయేది ఇంకొకటి అవుతాడని భయం ఉంటుంది. కాబట్టి అటు పక్క అన్ని వ్యయ ప్రయాసాలు కోర్చాలి, ఇటు పైసా ఖర్చు, అటు పానం ఖర్చు, ఇటు రకరకాలుగా ఇబ్బందులు అన్నీ ఎదుర్కొని ముందరకొచ్చి చేస్తే పార్టీ ముందర వడనిస్తుందో పడనిదో గ్యారంటీ లేదు. అందుకే బీజేపీ ఇట్లా స్తబ్దుగా ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళ దాంట్లో వాళ్ళకి ఏం అర్థమైతలేదు, ఎవరికి ఇస్తుందో తెలియదు, ఎవరికి చేస్తారో తెలియదు, అందుకోసానికే ఎవరు ముందరకైతలేరు. అందుకే అంతో ఇంతో కనిపించేది పేరు వినిపించేది etela rajender పేరు వినిపిస్తూ ఉంది. ఆయన ఫైనల్ అని చెప్పి ఆల్మోస్ట్ గతంలో మనకున్న ఇన్ఫర్మేషన్ చెప్పినాము, మనం పార్టీ క్యాడర్ని అడిగినాము, పార్టీ క్యాడర్తో పాటు పార్టీ లీడర్లు కూడా చెప్పారు. ఆఫ్ the record, ఏదో ముందు చెప్పలేదు, అందరి ముందు చెప్పలేదు, కానీ ఆఫ్ the record Etela గారికే ఫైనల్ అయ్యేటట్టు ఉన్నదని చెప్పిండ్రు. సో ఇప్పుడు కూడా ఈటలనే ఫైనల్ చేస్తున్నారని తెలుస్తుంది. కానీ ఎంతసేపు, ఎన్ని రోజులు, ఇంకెందుకు ఇంత డిలే? అయితే గీతే ఒకసారి గ్రౌండ్లోకి వెళ్తే సంవత్సరం నర అయిపోయింది, కనీసం బీజేపీ ఈ రకంగానన్నా ముందుకు వస్తుంది కదా, లేదంటే మళ్ళీ గతంలో ఉన్నట్టే పద్నాలుగు ముచ్చట్నే పద్దెనిమిది, పద్దెనిమిది ముచ్చట్నే ఇరవై మూడు అన్నట్టు మళ్ళీ ఇరవై ఎనిమిది గాడికే వస్తుంది. అది రాకుండా ఉండాలంటే ఇప్పటికే తెలంగాణలో మూడు సార్లు జరిగిన ఎన్నికల్లో బీజేపీ పెద్దగా పర్ఫామ్ చేయకపోవడానికి కారణమే ఇగో ఇట్లాంటి ఇంత లోపం ఉన్నప్పుడు ఈ లోపాన్ని సవరించుకోవాలి, వీలైనంత తొందరగా అధ్యక్షుని ప్రకటించుకోవాలి. దాని ద్వారా ప్రజా సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యల మీద వాళ్ళు పోరాటం చేయాలి. ఇక చేయకపోతే మళ్ళీ అదే గతంలో జరిగిందే ఇప్పుడు జరుగుతుంది. లేదా ఇప్పుడు కరెక్ట్ టైంలో కిషన్ రెడ్డిని కదా అధ్యక్ష పదవిలోకి వెళ్ళి తీసేసినట్టు, పెట్టించినట్టు, ఎక్కించినట్టు. గతంలో మన ఎవరుంటే స్పీడ్గా ఉండే పార్టీ, ఎవరుంటే కొంత బూస్ట్ ఉండే అని చెప్పి అనుకున్నారో ఆయన పక్కకు పెట్టి టైం మీద ఆయనతో తీసుకొచ్చి ఇటు పెట్టేవరకంటే ఇది కూడా ఏదో పెద్ద లోపల గ్యామ్లింగ్ జరిగిందని అన్నారు. ఇప్పుడు అట్లా జరగొద్దు అంటే ఇప్పుడు రెండు రకాలు ఉన్నాయి. ఇప్పుడే ఇస్తే మళ్ళీ ఎలక్షన్స్కు ముందు మార్చాల్సి వస్తుంది, లేదా ఇప్పుడు ఇచ్చి మళ్ళీ వాళ్ళని కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఇట్లా రెండు రకాలు ఉన్నాయి కాబట్టి అధిష్టానం ఫైనల్ చేస్తలేదు. అందుకే క్యాడర్ కూడా ఆగంలో ఉన్నది. అరే ఇస్తారా ఇయ్యరా, ఎప్పుడు ఇస్తారు, ఇస్తే ఎవరు, ఎవరు మా నాయకుడు, ఎవరితో పోవాలి, ఎట్లా పోవాలి అని అంటా ఉన్నారు. సో etela rajender అనేది ఫైనల్ అనేది తెలిసినప్పటికీ తన పేరు ప్రకటించడమే ఇంకా తర్వాయి అంతే అన్నట్టుగా ఉంది. ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది గ్రౌండ్ అంతా, కానీ తన పేరే డిలే చేస్తూ ఉన్నారు. మరి ఆ డిలేకి కారణం ఏంటిదంటే అలా లోపట లోపట వాళ్ళకి కొంత ఏకాభిప్రాయం రాలేకపోవడం, ఏకాభిప్రాయం రాకపోవడం ఇక అది అందరికీ తెలుసు, అన్ని పార్టీలలో ఉండేది. ఇక్కడ ఫైనల్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ వెనకాల పనిచేస్తారు అందరూ, తప్పకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. కానీ అవకాశం ఉన్నా కూడా వీలైనంత తొందరగా ప్రకటించకపోవడం వల్ల మరి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, నష్టమవుతా ఉంది. అది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అందుకే ఇగో ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు బంద్ ఎక్కడైతున్నాయి చెప్పండి? బీజేపీ ఎక్కడ ప్రభుత్వ కార్య వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొంటుంది? ఇప్పుడు ఎస్సీయు భూములకు సంబంధించి ఇంతగానం విద్యార్థులు, మేధావులు, ప్రొఫెసర్లు అందరూ మాట్లాడరు. brs జల్ది అందుకునే బీజేపీ ఎక్కడ ఉన్నది అసలు? ఇప్పుడు దీన్ని బట్టి వాళ్ళకి అనుమానం వచ్చి డైరెక్ట్ చెప్తా ఉన్నారు, brs బీజేపీ కాంగ్రెస్ ఒకటే, వాళ్ళిద్దరికి ఉమ్మడి సీఎంగా పనిచేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి, అందుకే Bandi Sanjay కాపాడుతున్నాడు, డైరెక్ట్ ktr విమర్శించబట్టే దానికి సమాధానం చెప్పరా. సో ఇక్కడ పార్టీకి కొత్త చీఫ్ వచ్చాకే ప్రభుత్వాన్ని నిలదీసే కార్యక్రమాలు చేపడదామని క్యాడర్ సైతం ఆలోచనలో ఉన్నట్టు తెలిసింది. ఎందుకంటే మనతోని లైవ్లో కాల్స్ మాట్లాడిన రైతులు, బీజేపీ క్యాడర్ కూడా చాలాసార్లు చెప్పింది, అన్న మా వాళ్ళు ఏమైంది అసలు నాకు అర్థమైతలేదు. మమ్మల్ని కూడా ఉరకనిస్తలేరు, వాళ్ళు ఉరుకుతలేరు, వాళ్ళు ఉరుకుతలేరు, మమ్మల్ని ఉరకనిస్తలేరు. ఏదో ఒక డిసైడ్ చేస్తే మండలాల వారీగా మేము ఎక్కడికక్కడ కార్యక్రమాలు చేపడితే ఎట్లా ఉంటుంది అని అంటా ఉన్నారు. కానీ వాళ్ళకు ఉత్సాహం ఉంది, కానీ మరి వీళ్ళెందుకు ఇంత డిలే చేస్తారో అర్థమవుతలేదు. గత డిసెంబర్ నుంచి రాష్ట్ర అధ్యక్షుని ప్రకటిస్తారంటూ లీకులు వస్తూనే ఉన్నాయి. డిసెంబర్ నుంచి అంటే ఇప్పటికీ ఐదు నెలలు అవుతా ఉంది. ఐదు నెలల కాలం నుంచి ఇగో ఆయనే, అగో ఈయననే, ఇగో అయిపోయా, ఇగో ఈయన చేస్తుర్రు అని చెప్పుడే చెప్తానే ఉన్నారు. కానీ ఫ లిస్టు ఫైనల్ అయిపోయింది, మరి టైం ఎందుకు వస్తలేదు? ముహూర్తం పెట్టేది ఉందా దానికి ఏమన్నా? అయితే సంస్థాగత వ్యవహారాల్లో ముందుండే బీజేపీ ఈసారి మాత్రం తీవ్ర జాప్యం చేస్తోంది. ఇతర రాష్ట్రాల అధ్యక్షులు ఖరారయ్యాక ఇక్కడ అధ్యక్షుని ప్రకటిస్తారంటూ వార్తలు వస్తున్నాయి. లేదు రేపో మాపో ప్రకటిస్తారంటూ మరోవైపు నేతలు హింటిస్తున్నారు. ఆల్రెడీ నిర్ణయం జరిగిపోయిందని ప్రకటించడమే తర్వాయి అంటూ మరికొందరు నేతలు హడావిడి చేస్తున్నారు. ఇదే కరెక్ట్ యాక్చువల్గా. ఇది నేను కూడా చెప్పినా కదా, ఆల్రెడీ నిర్ణయం అయిపోయింది, ఆయన పేరును ప్రకటించడమే డిలే అవుతా ఉన్నది. అయితే కానీ ఆచరణలో మాత్రం ముందుకు అడుగు పడడం లేదు. పూర్తిస్థాయి అధ్యక్షుడి నియామకం అయితే ఇక్కడ ప్రతిపక్ష పాత్ర మరింత సమర్థవంతంగా పోషించవచ్చని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన నిరసన కార్యక్రమాలు చేపట్టవచ్చని కొందరు నేతలు కేడర్ సైతం అభిప్రాయపడినట్టు తెలిసింది అంటూ ఇక్కడ కాంగ్రెస్లోనేమో ఆరు మంత్రి పదవులు ఎవరెవరికైతే మరి క్యాబినెట్ బెర్తులు వస్తాయని ఆశపడ్డారో వాళ్ళది అట్లే పెండింగ్లో ఉన్నది. ఇక్కడ బీజేపీకి కూడా అధ్యక్ష పదవి పెండింగ్లోనే పెట్టిండ్రు. అది అయిపోయిందని చెప్తున్నారు, ఇగో వస్తుందన్నారు, అగో వస్తుందన్నారు, లీకులు ఇస్తారు, ఈ పత్రికలు రాస్తాయి, మా సొంటోళ్ళు వార్తలు చెప్పేస్తారు, తీరా చూస్తే అది ఇప్పుడు వచ్చేటట్లేదు. ఇదే సరైన సమయం అని ఇప్పుడు అనుకుంటుందట. అధ్యక్షుని ప్రకటించడానికి ఇది సరైన సమయం అని ఇప్పుడు ప్రకటిస్తే స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రిపేర్ కావచ్చని పార్టీ క్యాడర్, రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. గ్రామస్థాయి నుంచి పార్టీ బలోపేతం అయితేనే పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావచ్చని విశ్లేషిస్తున్నారు. స్థానిక ఎన్నికలు వాయిదా పడడం మరి పార్టీకి మరింత సమయాన్ని ఇచ్చినట్లు అయిందని, ఈ సమయంలోనైనా ప్రిపేర్ కాకుంటే పార్టీకి నష్టమని బీజేపీ నేతలు చెప్తున్నారంటూ ఇక్కడ లోక్సభ ఎన్నికల్లో గణనీయమైన రిజల్ట్స్ వచ్చినాయి కదా, దాన్ని బట్టి చూస్తే మొన్న ఎమ్మెల్సీ కూడా కొంత ప్లస్ అయింది. ఇక అదే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఇట్లనే ఉంటే కంటిన్యూగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మాకేమన్నా ప్లస్ అవుతుందేమో అని అనుకుంటా ఉన్నారు. సో తొందరగా అధ్యక్షుడి పేరును ప్రకటించి మీరేమన్నా కార్యాచరణ స్టార్ట్ చేస్తే ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు చేయాల్సినటువంటివి కొంత డిలే డిలే అవు ఏమంటారు కదా డిలే అవుతూ ఉన్నాయి. మరి అందులో ఎందుకంత డీలా పడిపోతూ ఉన్నారు? వీలైనంత ఫాస్ట్గా స్టార్ట్ చేస్తే కనీసం మీ క్యాడర్కి బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. కానీ etela rajender మాత్రం ఒక మాట అన్నాడు, మనమందరమేమో ఈటల అయిపోతుండు, ఈటల ఫైనల్ అయిపోయింది, ఈటలనే పేరు చెప్తా ఉన్నారు అని చెప్పి అంటా ఉన్నాం కదా, పార్టీని ఎవరు నడపాలో పెద్దలు నిర్ణయిస్తారని ఆయన అంటా ఉన్నాడు. తను ఏమంటున్నాడంటే పార్టీ ఇక్కడ రాష్ట్ర శాఖను ఎవరు నడపాలనో అధిష్టానం డిసైడ్ చేస్తుందని చెప్తా ఉన్నాడు. సో ఇక్కడ చూడండి, పార్టీ వైరుధ్యాలు పార్టీలో వైరుధ్యాలు ఉంటాయని, బీజేపీలో ఇంత కాంపిటీషన్ ఎప్పుడూ లేదని ఈటల అన్నారు. సో చెప్పలేదని, ఫుల్ కాంపిటీషన్ ఉంది ఈసారి. నెక్స్ట్ గవర్నమెంట్ మాదే అనే హోప్లో ఉన్నది బీజేపీ. ఎందుకు చెప్పాలన్నా, పద్నాలుగులా brs కి ఇచ్చిన అవకాశం, పద్దెనిమిదిలో brs కి ఇచ్చిరి, ఇక్కడ ఇరవై మూడులా కాంగ్రెస్ గెలిచింది. సో ఇప్పుడు ఏమంటా ఉన్నారంటే, ఇటు brs ను చూసిర్రు మీరు, ఇటు కాంగ్రెస్ పా పాలనను చూస్తున్నారు ఇప్పుడు. సో మిగిలింది మాదే, మేము వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిస్తాం, పైగా కింద మీద పడ్డ ఈ చతికిల పడ్డ ఆర్థిక వ్యవస్థని మేము గాడిలో పెడతాం, మాతో అవుతుంది అని చెప్పి డైరెక్ట్గా అంటా ఉన్నారు. కానీ అప్పుడు ఏమవుతుందో చూడాలి. రాష్ట్రంలో ఒకవేళ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటే కేంద్రంలో ఉంటుందా అనేది పెద్ద ప్రశ్న. అక్కడ ఒకటి ఉన్నప్పుడు ఇక్కడ ఒకటి ఉంటే గిట్లనే డబల్ ఇంజన్ సర్కార్ అని అంటారు కదా మామూలుగా. నిజంగా ఇక్కడ బీజేపీ సర్కారు ఉండి ఉంటే మోడీ ఎనగా ఎంతగానో పంపెట్టాడు, మరి ఆడికెళ్ళి ఎన్ని సూట్ కేసులు వచ్చేవో, లేకపోతే ఎన్ని నిధుల వరద పారేదు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే నెక్స్ట్ ఈ రెండు అయిపోయినాయి కదని ప్రజలు ఆల్టర్నేటివ్ చూడబోతే పైన ఆల్టర్నేటివ్ చూస్తే అది ఆగమైపోతాం, కింది కోళ్ళు ఉంటారు, మళ్ళీ మీద కోళ్ళు ఉంటారు. ఎప్పుడు ఇదే లొల్లి. ఇక్కడ అక్కడ రెండు ఉన్నప్పుడే సమానంగా, అంటే ఈ రెండు పార్టీలు అక్కడ ఇక్కడ పనిచేసినప్పుడే ఎంతో కొంత లాభం అవుతుంది అనేది చాలామందికి తెలుసు. ఎందుకంటే రాష్ట్రాలలో అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో కూడా సేమ్ అధికారంలో ఉన్న పార్టీ ఏం చేస్తుందంటే వీళ్ళని నిలుపుకోవడానికి, కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకే మనకు గుర్తు అందరికీ రెండు వేల నాలుగులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఇక్కడ ముఖ్యమంత్రిగా అయినప్పుడు పాదయాత్ర తర్వాత ఒకేసారి ఇక్కడ అక్కడ సేమ్ సర్కారు ఉండడం వల్ల రైతులకు ఉచిత కరెంట్ వచ్చింది అప్పుడు. అట్లే ఈ పాత బకాయిలు అంటే అప్పులు, రుణాలు ఏవైతే ఉండనో ఏకకాలంలో దేశం మొత్తం మాఫీ అయిపోయినాయి. ఇక్కడ ఒక్క రాష్ట్రం కూర్చొని కాదని చెప్పేది, మొత్తం దేశం అంతా. దానికి కారణం ఏంటంటే కేంద్రంలో ఆ సర్కారు ఉండే కాబట్టి. సో ఇట్లాంటి డిసిషన్స్ అప్పుడే జరిగినాయి. ఇక ఇప్పుడు కూడా దానికోసమే, ఇప్పుడు కూడా అట్లా చేయాలనుకుంటే మళ్ళీ మనమో డిసిషన్ తీసుకుంటాం, ఏదో అంటారు కదా, మనమోటి తెలిస్తే దైవం ఇంకోటి తెలిసింది అన్నట్టు మనం ఇక్కడ ఇంకొకళ్ళు చేసే వరకల్లా అక్కడ ఇంకొకటి జరుగుతుంది. సో తాము పవర్ ఇక్కడ బాగా పోటీ ఉందని చెప్తున్నాడు etela rajender. అయితే పోటీ పెరుగుతుందంటే పార్టీ బలంగా ఉన్నట్టే అని, పార్టీని ఎవరు నడపాలనేది పెద్దలు నిర్ణయిస్తారని స్పష్టం చేశారు. ప్రజలు బీజేపీని ఆదరిస్తారని తాము పవర్లో పవర్ అనే ఆర్బిట్లోకి ఎంటర్ అయినట్టు చెప్పారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బీజేపీ విజయమని ధీమా వ్యక్తం చేశారు. ఈసారి తెలంగాణలో తమ పార్టీ అధికారంలోకి రాబోతున్నదని ఈటల జోస్యం చెప్పారంటూ నేను ఖచ్చితంగా ఒక మాట అయితే చెప్పగలుగుతా. మొన్న ఎనిమిది మంది ఎం ఎంపీలు గెలిచిన, మొన్న రెండు ఎమ్మెల్సీలు గెలిచిన, అంటే టీచర్ ఎమ్మెల్సీ అయినా ఇటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినా, ఇప్పుడు ఇప్పుడు ఈ భవిష్యత్తులో వచ్చే అంటే ఈ రెండు నెలల్లో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో పర్ఫార్మెన్స్ను బట్టి చెప్పేసేయచ్చు బీజేపీ భవిష్యత్తులో గెలుస్తుందా గెలవదా అని. ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వచ్చినా మేమే గెలుస్తామని చెప్పిన వీళ్ళకి అవే ఫైనల్ రిజల్ట్స్ అదే మైల్ అదే గీటరాయి అన్నట్టు, అదే పారామీటర్గా దాన్ని బట్టి చెప్పొచ్చు. ఒకవేళ లోకల్ బాడీస్లో కనుక ఎక్కువ bjp సీట్లు గెలుచుకుంటే దాన్ని నిజంగా ఆల్టర్నేట్ చూస్తున్నారు ప్రజలను డిసైడ్ అవ్వచ్చు. లేదా brs వైపు చూస్తే మళ్ళీ kcr రావాలని కోరుకుంటారు అనుకోవచ్చు. కాంగ్రెస్కి ఎక్కువ వచ్చినాయి అనుకో, ఆ ప్రభుత్వాన్ని నిజంగానే సపోర్ట్ చేస్తున్నట్టుగా పర్వాలేదు రేవంత్ రెడ్డి కింద మీద దన్లాడుతుండు, పైసలు ఉన్నా లేకున్నా kcr నాశనం పట్టిపోయినా రేవంత్ రెడ్డి చేస్తున్నని చెప్పి అనుకోవడానికి ఒక ఆస్కారం ఉంటుంది. అందుకే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మనం వేసే ఓటే దాన్ని అంటే ప్రతిబింబిస్తుంది, దాని ఇంపాక్ట్ చూపిస్తుంది నిజంగా ఎవరి మీద ఉన్నది ఈ రాష్ట్రంలో. ఎందుకంటే గ్రామాలలో ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో, ఈ మున్సిపాలిటీ ఈ కార్పొరేషన్ ఎన్నికలలో ఎక్కువ మటుకు అంటే ఆ పార్టీ సింబల్స్ పైనే జరుగుతుంది కాబట్టి ఆ పార్టీ సింబల్స్ని బట్టే ముందుకెళ్తూ ఉంటుంది. దాన్ని బట్టే ప్రభుత్వ పరిపాలనకు మార్కులు వేసే అవకాశం వస్తుంది. పరిపాలన బాగుంటే మార్కు పడుతుంది, బాగాలేకపోతే వ్యతిరేకం గెలుస్తారు, దాన్ని బట్టి అర్థమైపోతుంది. మొన్నకి ఎమ్మెల్సీని చూసినాం కదా, అట్లనే ఇక దాంట్లో అయితే ఎమ్మెల్సీ అంటే ఒక ఉమ్మడి జిల్లాలు ఓ నాలుగు జిల్లాలు కాబట్టి, కానీ ఇదేంది మొత్తం రాష్ట్రం అంతా జరుగుతాయి కాబట్టి ప్రతి గ్రామ గ్రామాన ఆ గుర్తు మీద ఒక్క ఓటన్నా పడాలి కాబట్టి ఆ గుర్తులో ఎవరి గుర్తు ముందరకు వస్తుంది అనేది మీకు పక్కా లోకల్ బాడీ ఎలక్షన్స్లో క్లారిటీ వచ్చేస్తుంది. దాన్ని బట్టే భవిష్యత్తు ఎవరికి ఉన్నదని తెలుస్తుంది మనకి.